Hello friends, welcome to our channel. మేము ఈ మధ్య కృష్ణాపట్నం గ్రామంకి వెళ్ళామండి. దాని గురించి మీకు చెప్తున్నాను. ఈ కృష్ణాపట్నం గ్రామాన్ని గండగోపాలపట్నం అని పిలిచేవాళ్ళట. ఈ మండలాన్ని పాలించిన మనుమసిద్ధికి తిరుమల కట్టి దేవుని పేరు పెట్టారనమాట. ఈయనకి గండగోపాలుడు అనే బిరుదు కూడా ఉందటండి. అయితే ఈ కృష్ణపట్నం పెద్దటి ఓడరేవు కూడా ఉంది. దాన్ని గండగోపాలపట్నం ఓడరేవు అని పిలిచేవాళ్ళట. ఇక్కడి నుంచి రత్నాలు, మణులు, మాణిక్యాలు, టేకు, ఉప్పు అనే వ్యాపారం విస్తృతంగా జరిగేదటండి. దానివల్ల అక్కడ ప్రజలందరూ చాలా సుఖ సంతోషాలతో ఉండేవాళ్ళట. ఆ రోజుల్లో పద్దెనిమిది దేశాల ప్రతినిధులు ఈ గుడికి వెనకాల వైపు దేశ నాయకం అని చెప్పి ఒక తోట ఉండేదటండి. అక్కడ సమావేశమై వాళ్ళ వాణిజ్యం గురించి వాళ్ళు మాట్లాడుకుంటూ మళ్ళీ మా ఈ ఆలయ అభివృద్ధి గురించి ప్రణాళికలు తీసుకునేవాళ్ళట. దానికి సంబంధించిన శాసనాలు కూడా దేవనాగరి భాషలో ఉన్నాయి. ఇప్పుడు మీరు ఈ గుడి చూస్తున్నారు కదా, చూస్తుంటే ఎంత పాత విగ్రహాలు అనిపిస్తున్నాయా లేదా మీకు? ఇంకా ఈ ఆలయం గురించి ఇంకా మనకు తెలిసింది ఏంటంటే అతి పురాతనమైన దేవాలయం అటండి. దీన్ని ఫస్ట్లో మనుమ సిద్ధేశ్వర ఆలయం అనేవాళ్ళు, తర్వాత తర్వాత దీన్ని సిద్ధేశ్వర స్వామి ఆలయం అంటున్నారు. ఈ ఆలయం చోళులు పల్లవుల కాలంలో నుంచి వైభవంగా ప్రసిద్ధి చెందింది అని తెలుస్తుంది. ఇది శ్రీరాముడి చేత సేవించబడిన, మహాకవి శ్రీనాథుడి చే కీర్తింపబడిన గుడి అటండి ఇది. దీనికి ఈ పన్నెండో పదమూడు శతాబ్దాల మధ్య కాలంలో ఈ దేవస్థానాన్ని పునర్నిర్మించారంట. అంటే ఎంత పాతదో తెలుస్తుంది కదా. ఇక్కడ అమ్మవారి పేరు కామాక్షి తాయి అండి. ఈమె భక్తుల కోరికలను తీరుస్తూ కల్పవల్లిగా అలరారుతోంది. ఇవన్నీ కూడా పురాతనమైన విఘ్నేశ్వరులండి. ఎనిమిది విఘ్నేశ్వరులు ఉన్నాయి ఇక్కడ విగ్రహాలు. ఇది లోపల ఉన్న గంట చూసారా, అది ఎంత పాతదో. ఈ లోపల ఉన్న విగ్రహం బహుశా దక్షిణామూర్తి ఏమోనండి, అడిగి ఈసారి కనుక్కుంటాను. అంత బాగుండే గుడి చూస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించిందండి. ఇక్కడ ఒక కొల్లుకుంట అనే ఒక కొలను ఉండేదటండి. ఈ కొలనులో స్నానాలు అవి చేస్తే మానసిక శారీరక ఆరోగ్యాలన్నీ కుదుట పడతాయని నమ్మకము. ఇప్పుడు మీరు చూస్తున్న శిల్పకళ చూడండి ఎంత బాగుందో. ఇది అమ్మవారి గుడి దగ్గర అన్నమాట. ఇది ఇక్కడ ఈ ముఖమండపం ముఖద్వారంగా కానీ మనం లోపలికి ప్రవేశిస్తే మనకు ముందుగా ధ్వజస్తంభం కనిపిస్తుందండి. ఇది కామాక్షి అమ్మవారి గుడి. అటువైపు నుంచి ఎడం వైపుగా ఉంటుందన్నమాట ఇది అమ్మవారి గుడి. ఇక్కడ ఇది కూడా అమ్మవారి కామాక్షి అమ్మవారి దేవాలయంలో ఉన్న శిల్పకళ అండి. చూడండి ఎంత బాగా చెక్కారో, చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది కదా. ఈ అమ్మవారి గుడిలో రాహుకాల సమయంలో నిమ్మకాయతో నిమ్మకాయ దెబ్బలతో దీపం వెలిగించి పూజ చేస్తారండి. వారి వారి కోరికలు తీరడానికి వారు ఆ విధంగా చేస్తారట. ఆలయ ప్రాంగణం చూడండి ఎంత పెద్దదిగా ఉందో. వెనక వైపు పెద్ద వేప చెట్టు, మధ్యలో తులసి కోట. ఆ తులసి కోట చాలా బాగుందండి. అరటి చెట్లు, బావి. బావిలో నీళ్లు చాలా తీయగా ఉంటాయటండి. ఈ చుట్టుపక్కల ఉన్న చోట్లంతా కూడా నీళ్లు ఉప్పగా ఉన్నాయి. ఈ బావిలో మాత్రమే తీయగా ఉన్నాయి. అద్భుతం చూసారా ఎలా ఎలాంటిదో. ఊరి వారి దాహార్తిని తీర్చడానికి ఈ బావిలో నీళ్ళే అందరూ తోడుకునేవాళ్ళట. స్వామివారి అభిషేకానికి కూడా ఈ నీళ్ళే వాడేవారటండి. ఇప్పటికీ ఈ నీటినే వాడుతున్నారు. దుర్గాంబ చూసారా ఎంత బాగుందో. అన్ని శిల్పాలు కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ప్రతి భంగిమ బాగుంది. ఎలా చెక్కారో ఏంటో తెలియదు మనకి. ఈ బ ఈ రాతి రాయి కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చారో కూడా తెలియటం లేదండి. ఈ చుట్టుపక్కల గుహలు కానీ అవేమీ లేవట. మరి ఎక్కడి నుంచి ఎలా తీసుకొచ్చారు, ఎలా చెక్కారో తెలీదు. ఈ గుడికి దేవతలచే నిర్మింపబడిన గుడి అనే పేరుందండి. తెల్లవారి కోడి కూసే లోపల ఈ దేవాలయం కట్టారని కూడా ఒక ప్రతీతి ఉంది. ఇక్కడ అమ్మవారి విగ్రహం చూడండి ఎంత చక్కగా చెక్కున్నారో. రాముల వారు, శ్రీకృష్ణుల వారు, శ్రవణుడండి. తల్లిదండ్రుల్ని కావిడిలో మోసుకెళ్తున్న దృశ్యం కూడా కనపడుతుంది మీకు. ఇంత చాలా బాగుందండి. పైన బండలు కూడా చూడండి. ఇప్పుడు ఎవరైనా నిద్ర చేయడానికి వస్తే వాళ్ళు ఇక్కడ పడుకోవడానికి వీలుగా ఈ కాల పరిస్థితుల ప్రకారం ఫ్యాన్లు కూడా అమర్చి ఉన్నారండి. చాలా పెద్ద గుడి, చాలా బాగుందండి ఇది. ఈ కృష్ణుడి విగ్రహం చూసారా ఎంత బాగుందో. అలాగే ఈ గుడిలో చివరిగా ప్రతిమను వారు చెక్కుతున్న సమయంలో కోడి కూత, రోకలి పోటు వినిపించాయటండి. వెంటనే దేవతలు అదృశ్యమైపోయారు. అలా చూడగా మనకేమనిపిస్తుందంటే ఇందులో ఒక విగ్రహం మాత్రం పూర్తిగా చెక్కినట్లుగా లేదు, అసంపూర్తిగానే ఉందండి. దీని ఆధారంగా చూపిస్తారనమాట మనకు అక్కడ. చూశారు కదా ఎంత మంచి శిల్పకళ. ఆ ఆ రోజు ఇదిగోండి శ్రవణుడు. ఆ రోజుల్లో మనకు మిషనరీ ఏమీ లేదండి, మొత్తం ఉలి పట్టుకొని చేయాల్సిందే. ఒక్క రాయి అటు ఇటుగా వెళ్ళినా మొత్తం భం భంగిమే మారిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ఏనుగులు, అమ్మవారు.
అంత అసలు వర్ణనాతీతం అండి ఇది. నిజంగా చూడాల్సిందే. మీరు అటువైపుగా వెళ్తే మాత్రం ఆ గుడిని ఒకసారి చూసిరండి. ఇదేనండి అసంపూర్తిగా మిగిలిపోయిన విగ్రహం. ఈ ఆలయం గురించి నగేష్ శర్మ గారి మాటల్లో.
దేవస్థానం ప్రకృతి ఒడిలో శిల్పకళా నైపుణ్యంతో సముద్ర తీరంలో అత్యంత పురాతనమైన దేవాలయాల్లో పడమర దిక్కుతో ఉండేటువంటి దేవస్థానం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా చాలా విశిష్టమైనది. మంచి స్వామి విశేషమైనటువంటి పవర్ఫుల్ కలిగినటువంటి స్వామివారు అమ్మవారు. అట్లా సముద్రానికి ఒక రెండు కిలోమీటర్ల దగ్గరలో ఈ యొక్క ప్రకృతి ఒడిలో ఉండేటువంటి శిల్పకళా నైపుణ్యంతో ఉండే యొక్క దేవాలయ నిర్మాణానికి ఇక్కడెక్కడ చుట్టుపక్కల కూడా ఇటువంటి రాతి కొండలు కానీ రాతి నిర్మాణాలతో ఉండేటువంటి దేవాలయాలు కానీ లేవు. కానీ గనులు ఉన్నాయా తీసుకొచ్చి కడతారంటే అటువంటివి కూడా లేవు అనమాట. అంతటి అరుదైనటువంటి సంపదను తీసుకొచ్చి రాతి శిల్పకళా సంపదతో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారు. ఈ నిర్మించడం ఎప్పుడనేది ఇప్పుడు చరిత్ర లేదనేటువంటి ఉద్దేశంతో పన్నెండు వందల డెబ్బైలో మనుమసిద్ధి మహారాజులు నెల్లూరుని పరిపాలించేటప్పుడు ఈ యొక్క దేవాలయాన్ని చరిత్ర తెలుసుకుని ఈ యొక్క దేవాలయం నిర్మాణాన్ని మనం ఇక్కడి నుంచైనా గత
అంటే మనుమసిద్ధి కాలానికన్నా ముందు కొంచెం ఉండింది ఇక్కడ, శిథిలావస్థలో ఉండింది.
అప్పటికి శిథిలావస్థకు వచ్చినట్టుగా నానుడు అనమాట.
ఆహా.
అప్పటికి వస్తే వాళ్ళే ఆ
అది ఎవరు నిర్మించారనేది ఐడియా లేదు.
అప్పుడు దేవాలయాన్ని ఎవరు నిర్మించారని అప్పటిదాకా చరిత్ర లేదట. అప్పుడు శిథిలావస్థకు వచ్చి ఇక్కడి నుంచైనా చరిత్ర ఉంటుందని వాళ్ళు దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి అప్పటికే ఈ ఓడ వ్యాపారాలు ఇక్కడంతా ఉన్నట్లు కూడా వాళ్ళని అనుసంధానం చేసి ఆ రాజులు వాళ్ళందరూ ఓడ వ్యాపారాలు చేసేటప్పుడు ఇక్కడి నుంచి సుగంధ ద్రవ్యాలు ఎగుమతులు చేస్తూ ముత్యాలు, రత్నాలు, బంగారు, వజ్ర వైడూర్యాలను దిగుమతి చేసుకుంటూ వాటి మీద వచ్చేటువంటి సుంకంలో ఏదో ఇక్కడ వచ్చేటువంటి సంపదలో దేవాలయానికి ఇవ్వాలా, అప్పుడు మన యొక్క ధర్మాన్ని పది మందికి తెలియాలా, ఈ యొక్క దేవాలయాలు అధునాతనితంగా నిర్మాణం జరగాల, అదేవిధంగా ఆ యొక్క సంపదతో ఈ యొక్క దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చెంది గ్రామం అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క దేవాలయానికి ఆ యొక్క వచ్చేటువంటి ఆదాయంలో రూపాయలు నిర్మా నిర్మాణం నిర్మాణం చేసిన తర్వాత ఈ దేవాలయాల జరుగుబాటు కూడా వచ్చేటువంటి పోర్టులో వచ్చేటువంటి ఆదాయంలో ఆ యొక్క నాలుగవ వంతు దేవస్థానానికి ఇచ్చేటట్టుగా ఆ శాసనాల్లో రాసినారట.
నిర్వహణ కోసం పెట్టారు.
అది కూడా దేవనాగరి లిపిలో తిరగదిప్పి రాసింది.
ఇప్పుడు మనకి ఆ శాసనాలు కూడా ఇక్కడ లభ్యమవుతున్నాయా?
ఉన్నాయి, బయట ఉన్నాయి శాసనాలు, రెండు పక్కల రెండు రాసులు ఉన్నాయి.
ఉమ్.
దాన్ని దేవనాగరి లిపిలో తిరగదిప్పి రాసినట్టుగా పురావస్తు శాఖ వాళ్ళు మా తాతగారికి చెప్పారు.
ఉమ్.
ఇది మా తాతగారాలని మా తాతల దగ్గర నుంచి కూడా దేవాలయాల్ని మూడు తరాలుగా మేము ఇప్పుడు మూడో తరంగా మా పిల్లకాయలు నాలుగో తరంగా ఈ యొక్క దేవాలయాన్ని స్వామివారిని అమ్మవారిని నమ్ముకొని దేవస్థానం లేని రోజుల్లో కూడా నాన్నగారు తాతగారు కూడా నిత్య నైవేద్యాలకు కూడా కొద్ది రోజుల్లో ఉండేటువంటి మాన్యాల్లో సంపద రాకపోయినా కూడా వీళ్ళు ఎవరో ఒక భక్తుల్ని మీ బోటి భక్తుల్ని యాచించి దేవస్థానాలకి నైవేద్యాలు కానీ దీపారాధన నూనెలు కానీ ఇట్లా ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు? ఉమ్.
ఇప్పుడు క్రమేణా అందరూ ఒక స్వామివారి దైవాలు అందరూ ఒక ఉన్నత స్థితిలో ఉన్నారు, ఏదో ఉన్నారు. దేవస్థానానికి కూడా ఈ పొలాలన్నీ ఐదు వందల పన్నెండు ఎకరాలు ఉంటే అవన్నీ పవర్ ప్లాంట్ నిర్మాణం కోసం వెళ్ళిపోయి ఆ యొక్క వచ్చిన డబ్బులన్నీ కూడా దేవస్థానం పేర్లతో డిపాజిట్లతో బ్యాంకుల్లో భద్రపరుస్తున్నాయి.
ఉమ్.
ఆ వచ్చేటువంటి వడ్డీతో కొంతతో దేవస్థానాలు ఇది కానీ వేణుగోపాల స్వామి దేవస్థానం రెండు జాయింట్.
వాటితో ఈ యొక్క మేనేజ్మెంట్ చేస్తూ భక్తుల యొక్క కోరిక మేరకు భక్తుల కోరికలన్నీ తీరుస్తున్నారు.
ఇక్కడ సిద్ధేశ్వర స్వామి పేరుతో పిలుస్తారు.
స్వామివారి పేరు అప్పుడు మనుమ సిద్ధేశ్వర స్వామి అని ఉందట శాసనాల్లో.
ఉమ్.
అప్పుడు ఊరి పేరు గండగోపాలపట్నంగా పిలిచేవాళ్ళట. క్రమేణా ఇప్పుడు గోపాలపురం సపరేట్ అయిపోయింది, కృష్ణపట్నం సపరేట్ అయ్యి ఒకే పంచాయతీలో ఉన్నప్పుడు కూడా రెండు ఊర్లు సపరేట్గా ఉన్నాయి. అప్పుడు ఎందుకని ఇక్కడ ఇప్పుడు స్వామివారి పేరు సిద్ధేశ్వర స్వామి అని పేరు పడుతుంది.
అమ్మవారి పేరు కామాక్షి.
కామాక్షమ్మ కామాక్షమ్మ వచ్చేసి మామూలుగా అయితే స్వామివారికి ఎడం పక్క ఉండాలా. ఇక్కడ ఏంటంటే స్థల చరిత్ర లేకపోతే స్వామివారి యొక్క విశేషత అమ్మవారి కుడి పక్క ఉంది. అట్లా కుడి పక్క ఉన్నందువల్ల స్వామి అమ్మవారికి మంచి పవర్ శక్తి ఉంటుందని శాస్త్రాలు గట్టిగా చెప్తున్నాయి.
ఉహు.
ఈ యొక్క చరిత్రలో ఉన్నటువంటి దేవాలయాలు కాబట్టి కొంతమందికి తెలియక ఎక్కడో పుణ్యక్షేత్రాల కంటే కూడా అందరూ వెళ్ళి అక్కడ స్వయంగా తాకి అభిషేకాలు చేసుకునే మాదిరి ఉంది. కానీ ఇక్కడ అర్చకులు మాత్రమే, మేము మాత్రమే స్వామివారికి గర్భాలయంలో స్వామివారికి అభిషేకాలు ఎవరిని ఇతరులను లోపలికి పోనిచ్చే సాంప్రదాయం ఫస్ట్ నుంచి కూడా లేదు. ఎన్ని అభిషేకాలు జరిగినా మా యొక్క కుటుంబం వాళ్ళు మేమే వెళ్ళి స్వామివారి అభిషేక కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట.
మీ చేతుల మీదుగానే.
ఈ యొక్క మహాశివరాత్రి పర్వదిన సందర్భాల్లో స్వామివారికి వేలాది మందిగా భక్తులు వస్తూ ఉంటారు. వచ్చి రాత్రిపూట నిద్ర చేయటం, ఉదయాన్నే సముద్ర స్నానం చేసి వచ్చి మళ్ళీ ఉదయాన్నే స్వామివారి మళ్ళీ దర్శించుకోవటం, ఈ యొక్క జాగరణ కానీ ఎవరన్నా కర్మకృతులు చేసుకున్న వాళ్ళు ఈ యొక్క ప్రసిద్ధమైన దేవాలయాలు మనం శ్రీశైలం అట్లా వెళ్తూ ఉంటాం. అట్లా కాకుండా ఎక్కడి నుంచి సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ నిద్ర చేసి స్వామివారి మండపంలో విశ్రాంతి తీసుకొని ఉదయాన్నే సముద్ర స్నానం వెళ్ళి మళ్ళీ స్వామివారిని దర్శించుకొని చేసుకుని వాళ్ళ దోషాలన్నీ పోతాయని గట్టి నమ్మకం. చుట్టుపక్కల వాళ్ళు పోలేని వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇతర నదులకు వెళ్ళాలని అనుకుంటారు. స్వామివారి అనుగ్రహంతో వాళ్ళకి ఇక్కడే స్వామిని నమ్మిస్తారు, ఇక్కడే నమ్ముకొని స్వామివారిని నమ్ముకొని ఇక్కడే విశ్రాంతి తీసుకొని ఇక్కడే బయట బా లోపల బావి ఉంది, బయట పంపులు ఉన్నాయి. అంతకుముందు ఈ బావిలో విశేషమైనటువంటి బావి అనమాట. ఈ ఊర్లో ఎక్కడ కూడా మంచినీళ్ళు ఉండేది లేదనమాట. ఈ దేవస్థానాలు ఉండే బావితో స్వామికి అభిషేకాలు చేస్తూ ఉంటాం ఇప్పటికి కూడా. అప్పుడు మంచినీళ్ళు కోరడం ఈ బావిలోనే నీళ్లు తీసుకెళ్ళి ఊరంతా తాగేవాళ్ళు. అందుకని నీళ్లు చుట్టుపక్కల ఉప్పు నీళ్ళు ఉన్నాయి కూడా గుళ్ళో మాత్రం మంచినీళ్ళు స్వామివారి అనుగ్రహంతో తీర్థం మాదిరి అవే బ్రహ్మాండంగా ఉండేటనమాట. ఎటువంటి ఎండాకాలంలో కూడా బావి ఎండిపోయినటువంటి దాఖలాలు లేవు.
ఇప్పుడు ఆ ముఖమంటపంలో ఉన్న ఆ శిల్పస్థల స్తంభాలు అవన్నీ ఏనాటివని చెప్పి చెప్తుంటారు, ఎప్పుడు చెక్కినారు?
అవి ఆ యొక్క మండపం మాత్రం దేవతల కట్టిన దేవస్థానంగా నిర్మాణం చెప్తూ ఉంటారు. అది అప్పటికే ఉన్నట్లుగా నానుడిగా చెప్తూ ఉంటారు. దాన్ని ఏం తాకినట్టు ఏం లేదు. ఒకే దేవతలు ఒకే రాత్రి నిర్మించాలి అంటే దేవతలు సంచరించేటప్పుడు అందరూ నిద్రావస్థలో ఉండేటప్పుడు మాత్రమే ఆ రాయికి ఆ శక్తి వచ్చి ఆ యొక్క శిల్ప సంపద ఏర్పాటు చేసి కొన్ని కొన్ని గంటల్లోనే కట్టినట్టుగా నానుడు అనమాట.
దాని అంతట అది ఏర్పడింది.
ఒక రోజు తర్వాత ఆ యొక్క నిర్మాణంలో కోడికూత రోకల కోట అంటే జనసంచారం నిద్రలేచే లోపల కట్టేసి అట్లా సుందరంగా తీర్చేసి కొద్దిగా వదిలి వెళ్ళిపోయారని కొద్దిగా గడ్డగా అక్కడ ఉంది ద్వారపాలకుల పక్కన. అందుకని దేవతలు కట్టిన దేవస్థానం కూడా నానుడిగా ఉందన్నమాట. అందుకని చాలా ప్రసిద్ధమైన దేవస్థానం. ఇప్పటికీ ఎన్నో దఫాలను స్వామివారిని తీసి మళ్ళీ నిర్మాణం చేయాలని సంకల్పించినా కూడా స్వామివారి మహత్యం వల్ల ఇప్పటికీ ఇప్పటికీ అనుభవ సంకల్పం చేయలేకున్నారు. ఏది చేసుకుని ఏదో ఒక విధంగా అవడ అవరోధాలు ఏర్పడుతున్నాయి. ఇవన్నీ శాస్త్రపరంగా కానీ ఆగమ శాస్త్రాలు, ఇంజనీర్లు యొక్క సలహాలు, దేవాదాయ శాఖ, గ్రామస్తులు అందరూ కలిసి దేవాలయాన్ని కొంతమేరకు పునర్నిర్మాణం అంటే పూర్తిగా కాకుండా దీన్ని అందులో చెప్పిన పునర్నిర్మాణం చేయాలని, సంపద అంతా కూడా భావితరాలకు అందించాలని మీ ద్వారా కూడా అందరికీ తెలియపరిచి ప్రపంచంలో ఉండేటువంటి తెలుగు వారందరికీ కూడా ఇది ఒక గుర్తింపునే దేవాలయానికి తెలియపరిచి ప్రపంచంలో ఉండేటువంటి తెలుగు వారందరికీ కూడా ఇది ఒక గుర్తింపునే దేవాలయాలుగా వచ్చి దీని యొక్క శిల్ప సంపద అంతా కూడా భావితరాలకు అందించి పురాతనమైన మన శిల్పకళా సంప సంబంధ ఆ యొక్క సంపదను ఏ విధంగా తయారు చేశారు. ఇప్పుడు ఒక బొమ్మ చెక్కాలంటే ఒక శిల్పి కొన్ని సంవత్సరాలు పడుతుంది, రోజులు పడుతుంది మిషన్తో చేయాలంటే. అదే ఆ రోజుల్లో చేతి పనితోనే ఇంత శిల్పకళా సంపద ఏర్పాటు చేస్తే మనకి ఎంత నైపుణ్యత ఉందో. ఒక స్తంభం మీద చెక్కాలంటే ఎన్ని రోజులు పట్టింది, అది కూడా ఒక చిన్న ముక్క ఎగిరినా కూడా అది భిన్నం అవుతుంది. అటువంటి లేకుండా అంత పెద్ద సంపద మనకు భావితరాలకి అందించున్నారు. వాళ్ళకు కూడా మీ ద్వారా అందరికీ తెలియపరచాలని కోరుతున్నాను.
ఇక్కడికి రా ఇక్కడికి రావడానికి దానికి ఎటు సౌకర్యాలు ఏమిటి అనేది ఒక ఐడియా ఇస్తే,
అదేవిధంగా చెప్పండి, ఈ యొక్క ఇక్కడ యొక్క దేవాలయానికి నెల్లూరు నుంచి గంట గంటకి బస్సులు ఉంటాయి. ముత్తుకూరు దాకా వస్తే అక్కడి నుంచి పది పది నిమిషాలకి ఆటోలు ఉంటాయి. నేరుగా రోడ్డు ఉందన్నమాట. ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళు భక్తులు కూడా ఇక్కడ కానీ అక్కడ విష్ణాలయంలో కానీ సేద తీర్చేదానికి కూడా మండపాలు ఉన్నాయి, ఫ్యాన్లు ఏర్పాటు చేసినాయి. నైట్ వాచ్మెన్ ఉంటాడు. ఎక్కువ మరీ వందల మంది భక్తులు వస్తే గేట్లు తీసి లోపల పడుకొని సముద్ర స్నానం చేసి మళ్ళీ దర్శించుకుంటారు.
విశేషంగా పూజలు జరిగే సమయాలు.
ప్రతిరోజు ఈ యొక్క మాన్యాలకి పొలాలు పోయి డబ్బులు వచ్చిన తర్వాత రో రోజు ఒక రెండు కేజీల ప్రసాదం వితరణ, రోజు ఒక రకంగా ప్రసాద వితరణ చేసి స్వామివారికి నివేదన చేసి సాయంత్రం పూట నిత్య కొలువులు ఉన్నాయన్నమాట దేవస్థానానికి. సాయంత్రం మొదటి కొలువు అయితే రెండో కొలువులు నివేదన పెడతాం, మూడో కొలువుతో హారతలు ఇచ్చి స్వామివారి ప్రసాదం భక్తులందరికీ వితరణ చేస్తాం. అదేవిధంగా ఉదయం సాయంత్రం రెండు పూట్ల నివేదన ఉంటుంది. భజంత్రీలు కొలువులు ఉన్నాయి, కూడా పని వాళ్ళందరూ కూడా ఉన్నారు. అదేవిధంగా సోమవారం పూట పల్లకీ సేవ కార్యక్రమం జరుగుతుంది స్వామివారికి. గుడి చుట్టూ బా మహిళా భక్తులు కానీ అందరు భక్తులు వచ్చి ఆ యొక్క పల్లకీ సేవలో పాల్గొంటారు. ఆ యొక్క వచ్చిన భక్తులు కూడా స్వామివారిని ఏదైనా మనసులో అనుకుంటే అడుగుతారు, ఏం స్వామి అంటే ఆ స్వామివారి మీ మనసులో కోరుకుంటే మీరు ఏదో ఒక స్వామివారి వస్తు రూపేణా కానీ చెల్లించి స్వామివారికి అభిషేకాలు చేయించుకుంటే వాళ్ళ కోరికలు తీర్చిన తర్వాత వాళ్ళే స్వయంగా వచ్చి ఏం కావాలో ఆ స్వామికి వస్తువు రూపేణా కానీ అభిషేకాలు చేయించుకొని వెళ్తూ ఉంటారు. ఆ విధంగా నమ్మకంగా అయిన వాళ్ళు. అదేవిధంగా బయట నాగేంద్ర స్వాములు ఉన్నారు. అది కూడా సంతానం లేని వాళ్ళకి ముఖ్యంగా అంటే శివాలయంలో పడమర దిక్కుతో నాగేంద్ర స్వామి ఉన్న శివాలయంలో చాలా పవర్ఫుల్గా ఉంటారు నాగేంద్ర స్వాములు. ఆ యొక్క నాగేంద్ర స్వామి శ్రీని వాళ్ళకి ఇరవై సంవత్సరాలు సంతానం లేని వాళ్ళకి కూడా సంతానం కలుగుతుంది. వివాహం కాకుండా వెనకపోయిన వాళ్ళకి కూడా పంచశీర్ష స్వామి ఉన్నాడు, దంత నాగేంద్ర ఉన్నారు. వాళ్ళకు కూడా సంతానం వాళ్ళు అనుకున్న సమయం కంటే ముందుగా కళ్యాణం ప్రదక్షిణాలు చేసి ఒక దీక్షగా చేసినట్లుగానైతే తప్పకుండా అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం సంతానం కలుగుతుంది. అదేవిధంగా ఒకరోజు ఈ యొక్క స్వామివారి అనుగ్రహంతో ఎక్కడో గుడిలో నాగబాబు సంచరిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు కూడా. వాళ్ళు భక్తులకు దర్శనం ఇచ్చేసి మళ్ళీ అట్లా కనబ కనబడకుండానే మాయమై వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట.
ఎవరికి ఏ విధమైన ఇది లేకుండా పర్వదినాల్లో శివరాత్రి, కార్తీక మాసము,
ఆ కార్తీక మాసంలో నెలంతా స్వామివారికి అభిషేకాలు జరుగుతుంటే విశేషమైన భక్తులందరూ కూడా ఎక్కువ సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే నమ్మకాలతో మనకు తెలియకుండా స్వామివారికి నమస్కారం చేసుకుని వాళ్ళ కోరికలు తీర్చిన తర్వాత వచ్చి మనం సంప్రదించి అభిషేకాలు చేసుకుని పోతూ ఉంటారు. గ్రామస్తులు కూడా గట్టి నమ్మకం అన్నమాట. అట్లా శ్రావణ మాసంలో సామూహిక వరలక్ష్మి నోములు చేస్తుంటాం. నవరాత్రులు అమ్మవారికి పది రోజులు నవరాత్రులు చేస్తాం. కార్తీక మాసంలో స్వామివారికి అట్లా విశేషమైన పర్వదినాలన్నింటిలో కూడా స్వామివారికి అభిషేకాలు,
మహాశివరాత్రి నాడు ఇంకా అన్నాభిషేకం గురించి కొంచెం వివరిస్తారా?
మహాశివరాత్రి రోజు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మహాశివరాత్రి ప్రయాణిక దీక్షతో మూడు రోజుల్లో భాగంగా శివరాత్రి ముందు మొదటి రోజు స్వామివారికి విశేషమైన అభిషేకాలు, అలంకారం. శివరాత్రి రోజు భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఆ రోజు గ్రామోత్సవం అందించే ఉంటుంది. రెండో రోజు స్వామివారికి ఎదుర్కోలు కార్యక్రమం, ఉభయకర్తలు ఉంటారు. ఎదుర్కోలు శాంతిలీలా కళ్యాణం అని చెప్పి స్వామివారికి విశేషమైన కళ్యాణం జరుగుతుంది. ఎటువంటి కళ్యాణంలో మహా విశేషమైనటువంటి దేవాలయాల్లో కళ్యాణం జరిగేటప్పుడు చిన్నగా కూడా మాట్లాడుకునేటువంటి సందర్భాలు ఉంటాయి. అట్లా కాకుండా ఈ యొక్క అంత కళ్యాణం జరిగేటప్పుడు యాజ్ఞికులు నూతలపాటి సుబ్బయ్య శాస్త్రి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క దేవాలయానికి ఏ కార్యక్రమం వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంటుంది. ఆ యొక్క స్వామివారి కళ్యాణం చెప్పేటప్పుడు భక్తులు అంత ప్రశాంతతగా ఉండి రాత్రి పదకొండున్నర దాకా కూడా ఉండి సాయంత్రం నుంచి కూడా కార్యక్రమాలు వీక్షించి ఆ యొక్క కళ్యాణం ఉండేటువంటి ఘట్టాల్లో విశేషంగా ఆ యొక్క సంప్రదాయ సాంప్రదాయం ఒక్కాడించి చెప్పడంలో అందరూ భక్తులు కూడా ఆకట్టుకుని ఉండి ఆ స్వామివారి కళ్యాణం ప్రశాంతంగా వినటం వల్ల ఆ యొక్క కళ్యాణమయంలో ఈ యొక్క అంగారక దోషం కానీ కుజ దోషాలు ఈ యొక్క ఏదో దోషాలు ఉన్నా కూడా శుభ్రంగా పోయి ఆ స్వామివారి యొక్క కళ్యాణం అక్షంతలు తీసుకుని ఆ యొక్క స్వామివారు చెప్పినట్టు దీక్షతో ఆ యొక్క నివేదనగా తీసుకున్నందువల్ల చాలామందికి కళ్యాణాలు కూడా జరిగి ఆ స్వామివారి కళ్యాణం ఇంకా విశేషమైనటువంటి భక్తులు పాల్గొంటూ ఉంటారు. ఆ యొక్క కళ్యాణం కూడా అంత విధంగా జరుగుతుంది. మూడో రోజు అన్నాభిషేకం జరుగుతుంది అనమాట. అంటే ఆ యొక్క స్వామివారి యొక్క అన్న అన్న అన్నాభిషేకం అంటే స్వామివారికి ఎప్పుడంటే అప్పుడు అన్నాభిషేకం చేసేదానికి వీలయ్యేటువంటి సందర్భాలను, సంపద ఉన్నా డబ్బులున్నా కూడా ఈ యొక్క శివాలయంలో కానీ ఎక్కడైనా అన్నాభిషేకం చేయాలంటే దానికి ఒక సంపద సాంప్రదాయం ఆ యొక్క విశేషమైనటువంటి రోజులు మాత్రమే చేయొచ్చు అనమాట. అంటే అందుకని మాఘమాసంలో కానీ లేదంటే ఆరుద్ర నక్షత్రం రోజు చేస్తాం అన్నమాట మాసం. అటువంటి సందర్భంలో చేసేటువంటి అన్నాభిషేకాన్ని ఖర్చు పెట్టుకోవడానికి ఎంత శక్తి కలవారు ఉన్నా కూడా విశేషం ఏంటంటే ఒక కళ్యాణం చేసినా కూడా పది మంది వస్తారు, చూస్తారు, ఖర్చు పెట్టడం. అన్నాభిషేకంలో చేసేటువంటి అన్నప్రసాదం వితరణ కావాలి. ముందు ఏదైనా స్వామివారి నివేదన చేసినా అభిషేకం చేసినా ఆ ప్రసాదం దుర్వినియోగం కాకుండా సద్వినియోగమే ప్రసాదంగా అందరూ తీసుకుంటే ఆ ఫలితము మనకు బాగుంటుంది, చేసిన వాళ్ళకి స్వామివారి అనుగ్రహం ఉంటుంది అన్నమాట. అందుకని ఆ యొక్క స్వామివారు అన్నాభిషేకంలో ఇంచుమించు నాలుగు వందల ఐదు వందల కేజీల బియ్యం వండి స్వామివారికి మడితో ఆ యొక్క ఋత్విక్కులందరూ కూడా తీసుకొచ్చి శతరుద్రయంతో నూట ఒక్క రుద్రంతో స్వామివారికి విశేషమైనటువంటి ద్రవ్యాలు ఇరవై ఏడు రకాల ద్రవ్యాలతో స్వామివారికి ఆ యొక్క ద్రవ్యాల గురించి విషయం యాజ్ఞికుల వారు చెప్తూ ఉంటారు. వాటి వల్ల చేసినందువల్ల ఫలితం ఏమిటి, చూసినందువల్ల ఫలితం ఏంటి, వాటి వినియోగించినందువల్ల ఫలితం ఏంటి, ఇవన్నీ కూడా నీ శుభ్రంగా అందరూ భక్తులు వింటారు. ఆ చూసిన తర్వాత ప్రత్యక్షంగా చూస్తారు కొంతమంది. అట్లా చూసి ఆ యొక్క ద్రవ్యాలన్నీ కూడా తీర్థంగా తీసుకోవటం అట్లా జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క ఇరవై శతరుద్రం ఆఖర రుద్రంలో స్వామివారికి అన్నంతో అభిషేకం చేస్తాం అనమాట. అన్నలింగ దర్శనం చేసుకున్న వల్ల ఏడు జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మానవుడు ఈ యొక్క ప్రకృతిలో తెలుసో తెలియకో ఏదో ఒక జీవికో ప్రాణికో హాని చేయడం అనేది సహజంగా జరుగుతుంది అనమాట. వీటన్నిటికీ సుముఖమైనటువంటి మార్గాలు ఏంటంటే ఏదో ఒక మనం చేసేటువంటి దైవ కార్యక్రమాలు లేదా ఎవరన్నా చేస్తే చూసినటువంటి అవి పోవడం జరుగుతుంది అనమాట. అట్లా చేయలేని వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకుని ఆ యొక్క అన్నలింగాన్ని కానీ దర్శించుకుంటే నీ శుభ్రంగా అందరూ భక్తులు వింటారు. ఆ చూసిన తర్వాత ప్రత్యక్షంగా చూస్తారు కొంతమంది. అట్లా చూసి ఆ యొక్క ద్రవ్యాలన్నీ కూడా తీర్థంగా తీసుకోవడం అట్లా జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క ఇరవై శతరుద్రం ఆఖర రుద్రంలో స్వామివారికి అన్నంతో అభిషేకం చేస్తాం అనమాట. అన్నలింగ దర్శనం చేసుకున్న వల్ల ఏడు జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మానవుడు ఈ యొక్క ప్రకృతిలో తెలుసో తెలియకో ఏదో ఒక జీవికో ప్రాణికో హాని చేయడం అనేది సహజంగా జరుగుతుంది అనమాట. వీటన్నిటికీ సుముఖమైనటువంటి మార్గాలు ఏంటంటే ఏదో ఒక మనం చేసేటువంటి దైవ కార్యక్రమాలు లేదా ఎవరన్నా చేస్తే చూసినటువంటి అవి పోవడం జరుగుతుంది అనమాట. అట్లా చేయలేని వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకుని ఆ యొక్క అన్నలింగాన్ని కానీ దర్శించుకుంటే ఆ యొక్క పాపాలన్నీ తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. అట్లా ప్రత్యక్షంగా జరిగిన వాళ్ళు కూడా వేలాది సంఖ్యలో వచ్చేసి అన్న అన్నాభిషేకం రోజు స్వామివారిని దర్శించుకోవటం, ఆ యొక్క ఇంకా కూడా వాళ్ళకి ఏదైనా సకల దోషాలు ఉంటే అన్నలింగాన్ని నిమజ్జనం చేస్తాం అనమాట దొరువులు. ఆ నిమజ్జనం చేసినప్పుడు కూడా ఆ స్వామివారితో ఆ నదిలో కానీ మునిగినట్లయితే సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. ఆ విధంగా ఒక తడవ అలవాటు పడిన భక్తులందరూ కూడా ఇప్పటికీ కంటిన్యూగా వస్తూ ఉంటారు. స్వామివారి అనుగ్రహం వల్ల అందరూ చల్లగా ఉన్నారు. గ్రామం కూడా ఈ యొక్క సముద్ర గర్భంలో ఉన్నందువల్ల మహా మహా తుఫాన్లు కూడా ఎదుర్కొనేటువంటి ఈ యొక్క సముద్ర తీరాన్ని ఈ యొక్క రేడియోలో కానీ దూరదర్శన్లో కానీ ఎప్పుడు చిన్న తుఫాను వచ్చినా కూడా ఈ యొక్క దే కృష్ణపట్నంలో పదో నెంబరును, పదకొండో నెంబరును, మూడో నెంబరును ప్రమాద హెచ్చరికలు హెచ్చరిస్తుంటారు. ఆ యొక్క ఆ యొక్క ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి బా బంధువులందరూ ఫోన్లు చేస్తారు, మీకు ఎట్లున్నాయి తుఫాన్లని. ఆ స్వామి అమ్మవారు ఈ యొక్క గ్రామంలో ఉండేటువంటి అనేక విశేషమైన దేవాలయాలు ఉన్నాయి. వీళ్ళందరి యొక్క అనుగ్రహంతో వాళ్ళ యొక్క కనుసందుల్లో ఈ యొక్క గ్రామాన్ని కాపాడుతూ ఉన్నారు. అన్ని దేవాలయాలకు కూడా మంచి ఈ యొక్క బ్రహ్మోత్సవం, ఏ యొక్క దేవాలయానికి విశేషమైన రోజుల్లో ఆ యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి గ్రామాన్ని అంతా కూడా సముద్రం నుంచి వాళ్ళే కాపాడుతున్నారు. అందుకని ఎటువంటి ఆటంకం లేకుండా ఊరి కొన్ని ఊర్లు నేలమట్టం అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. తుఫాన్లు వచ్చినప్పుడు, ఈ యొక్క వరదలు వచ్చినా, భూకంపాలు వచ్చినా అటువంటివన్నీ కూడా తట్టుకొని ఆ స్వామి అమ్మవారి దయవల్ల ఈ గ్రామం సుభిక్షంగా ఈ రోజు కూడా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని అంతా కూడా భక్తులకు అందరూ తెలియపరచాల్సిందిగా కోరుతున్నాను.
చాలా చక్కగా అన్ని వివరించి చెప్పిన దానికి చాలా ధన్యవాదాలండి.
నమస్కారం.